శ్రీరస్తు శుభమస్తు శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. పెళ్లి పుస్తకం చిత్రంలోని ఈ పాట తెలుగింటి పెళ్లి వేడుకల్లో వినబడుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లితో కళ్యాణం కమనీయం అంటూ తమ జీవిత పుస్తకంలో కొత్త అధ్యాయాన్ని ఆరంభించిన స్టార్స్ చాలామందే ఉన్నారు. ఇక ఏ ఏ తారలు ఏ ఏ నెలలో ఏ తేదీన పెళ్లి చేసుకున్నారనే విశేషాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఫిబ్రవరిలో నార్త్ సౌత్లో హీరోయిన్గా ఓ మంచి స్థాయికి వెళ్లిన ఉత్తరాది భామ rakhulpreetsingh ఉత్తరాది ఇంటి కోడలు అయ్యింది. బాలీవుడ్ నటుడు, నిర్మాత జాకీ భగ్నానితో ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఆమె ఏడడుగులు వేశారు. వీరిది ప్రేమ వివాహం. పెద్దల సమ్మతితో గోవాలో పెళ్లి చేసుకున్నారు. మార్చిలో పంజాబీ భామ కృతి కర్బందా బాలీవుడ్ నటుడు పులకిత్ సామ్రాట్తో మార్చి పదిహేనున ఏడడుగులు వేశారు. వీరిది ప్రేమ వివాహం. గుర్గావ్లో వీరి వివాహం జరిగింది. సౌత్, నార్త్లో హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న Taapsee Denmark badminton player Mathias Boni మార్చి ఇరవై మూడున వివాహం చేసుకున్నారు. పదేళ్లు రిలేషన్షిప్లో ఉన్న వీరిద్దరు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో ఉదయ్పూర్లో పెళ్లి చేసుకున్నారు. జూన్లో నటుడు అర్జున్ పెద్ద కుమార్తె నటి ఐశ్వర్య అర్జున్, తమిళ స్టార్ కమేడియన్ తంబి రామయ్య కుమారుడు నటుడు ఉమాపతిల వివాహం చెన్నైలో జూన్ పదిన జరిగింది. చాలా కాలంగా ప్రేమలో ఉన్న ఐశ్వర్య, ఉమాపతి పెద్దల అంగీకారంతో వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. ప్రముఖ బాలీవుడ్ నటుడు శత్రుఘ్న సిన్హా కుమార్తె హీరోయిన్ సోనాక్షి సిన్హా, బాలీవుడ్ నటుడు జహీర్ ఇక్బాల్ ఏడడుగులు వేశారు. జూన్ ఇరవై మూడున వీరి వివాహం ఘనంగా జరిగింది. జూలైలో varalakshmisarathkumar తన ప్రేమికుడు ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడైన నికోలై సచ్దేవ్తో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇరు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో థాయిలాండ్లో జూలై రెండున వీరి పెళ్లి జరిగింది. ఆగస్టులో రెండు వేల పంతొమ్మిదిలో రాజావారు రాణివారు సినిమాతో తెలుగులో హీరో హీరోయిన్లుగా పరిచయమయ్యారు కిరణ్ అబ్బవరం, rahasyagorak. రియల్ లైఫ్లో ప్రేమికులుగా నటించిన ఈ ఇద్దరు రియల్ లైఫ్లో భార్యాభర్తలయ్యారు. ఆ మూవీ సమయంలో వీరి మధ్య ఏర్పడిన స్నేహం ఆ తర్వాత ప్రేమగా మారింది. ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో కర్ణాటకలోని కూర్గ్లో ఆగస్టు ఇరవై రెండున కిరణ్ రహస్య వివాహం చేసుకున్నారు.